అయ్యో దాని పిల్ల చెల్ల ఎలా దీపడు రోజు ముందడు చల్లుకోని మేళ్ళ పొద్దుగాల మింగే లోకముతోటి వెనక వేన మాత్రం చవిడికి అన్నారు, ముందడ వేన చవిడికి అన్నరే. లోగిల్ల కాంచనమాల రెండు దారుల వాడ ఏడవట్టరా. అత్తమామలు ఉండేపటికే అయ్యో బిడ్డ ఎందుకు ఏడతారు, ఏమి కట్టవచ్చని బాధ ఏందా అని అడుగునా. ఏడిచేంత చేవి ఏడిచి ఏడిచిన కళ్ళ నీళ్ళ కడుపు కత్తుకొని భర్త రాకడికి ఎదురు చూస్తుంది. మరి కత్తిరేను ఉన్నాడు రాజు కాంచన రాజు తర్వాన కత్తిరి ఎప్పుడు చేరుకోని భార్య చేతగన్న భోజనం వత్తనాని కుదిరేను పాకొళ్ళు పాదాన్ని పెట్టి వండిన వయసారు భుజమంది వచ్చిన వాయిద పట్టవడ పెట్టిండు. ఏనుగ వేన చిలక వేన కొట్టు కాడి వేన గొర్రె కాడి వేన 10 మందిని పెత్తాను చేసిన ఆకటాలకి ఇంటికి వచ్చి ఇంటి ఇల్లాలి చేత కమలం అన్నం తింటమని చేతో నిమ్మన అన్న మీని పురుగు నీళ్ళ వీని జీవి లక్షాధికారైన ఇంటికి వచ్చి లవణం అన్నమే తింటాడు కానీ ఇంట్లో బంగారం ఇంక ఓడు. వచ్చగాడు తిన్నా గదే బుక్కడు, లక్షాధికారి తిన్నా గదే పిరికడు మెతుకులు. అన్న మీని పురుగు నీళ్ళ వీని జీవనం ఆట మనది. రామ రామ సీతారామ
రామ రామ.
లోయిల ఉన్నాడా రామ రామ. 72 దేవగురుజులు 33 మూల గురుజులు గడవండి కనుక నేను కడిగొడలు గావ గురుజులు దాటి ఇంటి ముందర గచ్చి మరి పేరు పెట్టి భార్యని ప్రేమతోటి పిలిచి పాప కాంచనమాలయ్యో ఉన్నవానమ్మా.
పోయి ఆగరా. చిన్నది మొత్తుకున్నాను. ఆగు ఆగు, ఆడలకు 66 పానాలు ఉంటాయి.
ఇంకా నువ్వు ఏమిన్నావు?
66 పానాలు కాదు, 66 పనులు.
మొన్నటైనా రాలే పొలగాడు.
పొలగాడు రాలే, ఆపరేషన్ అయింది, గర్భసంచి.
పనులా?
అయ్యో బండలు, ఇదేంటి అబ్బా పీడ పాడవాడు. ఈ బండ గత బండ కింద పడ్డది ఏమవుతుంది?
ఆడపడ్డాయి. అది పడ్డది, అది పడ్డాయి.
ఇది ఆగదు.
పెట్టకుండా కాకర పడుతుంది, పెట్టకుండా.
అది పెట్టకపోతే అది ఈ ఫోకస్ పడుతుంది.
మరి అంత బండనే ఆపలే అది.
చెల్లెం పడది, రెండు పడదు, బండలు పెట్టకూడదు. అది ఆగదు దానికి.
కాదు కాదురా, అది ఫోకస్ అందులో పడకుండా దానికి,
సెట్టింగ్ చేయాలి,
లేకపోతే అంతా ఈ లైట్లు కల్లా పడి చక్క బొమ్మ బొమ్మ మంచిగా రాదన్నట్టు.
ఆపాలి, ఎట్లనైనా చేసి దాన్ని ఆపాలి.
పొలగాడు లగ్గం కాలేదు.
ఎవరాలు ఎవరు?
కర్రె పొలగాడు.
పొలగాడు రాలేదని పోతాను.
కర్రెపోరడా? కర్రెపోరడా? ఆడు మావాడు కాదు, ఈయనున్న ఆయన ఇద్దరు ఎగబెడితే వాడు వచ్చిండు.
అదే వీళ్ళిద్దరు రాకుండా ఆ పొలగాడు వచ్చింది, ఆ జోకులు మంచిగా చేసిండు.
శరణు శరణు దేవతలార, శరణ బలార వర బొమ్మలారా వర దేవతలారా, గుడి పంతులారా, గుడి పంతులారా, కూర్చున్న పెద్దలారా, గుణవంతులారా, మీకు రెండు దండాలు మూడు నామా.
అరే కథకు కళ్ళు ఇవ్వంటారు, కడ ముందు
ప్రముఖ చెవులు ఏమంటారు? అలనాటి ఎతలు వీళ్ళనాటి కథలు, వీళ్ళనాటి కథలు అలనాటి ఎతలందరమ్మా.
భరత
భగవద్వందన గురుడా.
నాకు తల్లితోటి సరస వాడి నోడి లేడు, చెల్లెతోటి చెల్లె వాదం కట్టిన లేడు, కుంజవని నీళ్ళు పోసి
జోన నీళ్ళు పోసి కులవట్టిన మానవుడు లేకపాయనా, మానవుడే దానవుడు అన్నారమ్మా. రామ రామ కరమయ్యే రామ కరమ ఏర్పాటు చేయుమా. ఓయమ్మ ఓ కొమ్మ ఓ నీల వేణి తుంగ భద్రకాళి తులసాడవమ్మ. శక్తి కొన్నాళ్ళు జగమేలవమ్మ జగమెల్ల పార్వతమ్మ.
మాటలు విన్నది కాంచనమాల. అప్పటికి ఇప్పటికన్నారు సతి కాకపోతే పతి పతి కాకపోతే సతి అన్నారు. భార్య ఉన్నన్ని రోజులే భర్తకు సుఖం, భర్త ఉన్నన్ని రోజులే భార్యకు సుఖం అన్నారు.
భార్యకు సుఖం అన్నారు.
అవ భార్య లేని మోగోనికి బాధలు ఎక్కువ, భర్త లేని ఆడదానికి బదనాలు ఎక్కువ అన్నారు. అవ్వ తల్లి చెంబుతో ఉతకాల
చెంబుతూ ఉంది కాలవటనా
కాంచనమాల భర్త వేడికొచ్చి భర్త పాదాల కాడ కొరువు అలా భర్త పాదాల కాడ ఇంటికి వాళ్ళ కాలు పాలు కట్ట కట్ట కళ్ళ కడుకున్న అత్తనము నరిని కావా ఇరిని కావాయే.
ఏ మంచి మంచి తెచ్చేదాని వేటిదాని కాళ్ళగడ్డ అరిగిపోదు. నేను ఇత్తడి బంగారం ఉప్పుకారం తిన్న గట్టనే ఉన్నదమ్మా.
మన వత్తాంటే వెనక బస్సుల మంచి కాళ్ళకెళ్ళిలో చేతులకెళ్ళిలో మన దగ్గరకు వచ్చి రూపాయి రూపాయి ఆడుకుండలేడా?
ఏ జలమాన ఏ పాపం చేసిండో, ఏ జలమాన ఏ పుణ్యం చేసిండో, ఈ జలమాన వాడికి కోని కుష్టాది రోగం వచ్చే
దేవుడు పొన్న నాకు తైరో నీకు ఎన్నడత్తది అయ్యా, నాకు ఈ కడుగుడు ఎన్నడు తప్పుద్దు అయ్యా.
ఆ రోగం నాకైతే నీ కనుగొడు తప్పనుకున్నావని నీకు నా కంచం వేరే, మంచం వేరే, పుట్టు వేరే, పెట్టు వేరే.
అబ్బో ఇంత చల్లగా వస్తాను ఫుడ్ వేరైతే బతుకుకోవచ్చు కానీ పెట్టు. అలా భర్త పాదాలు కడుగుని భర్తని ఇప్పుడు లోయలు నింపుకున్నది కాంచనమాల. చిలకలాంటి మొఖమేనా చిన్న వద్దు చిలకలాంటి మొఖమేనా అసలుకే మాట్లాడిగా
అయ్యో గాసలు మాట్లాడకుండా వడ్డీ అంటే మాట్లాడు.
అసలుకే తెలియదు వచనం తెలియమంటారు మీకు ఇష్టం ముచ్చోడా
ఓ శివబుడిదారా, ఇవాళ వసతి పోయినా వడ్డీ పెట్టారు.
నా ముడే సుముడా ఓ మాయన్న
నీ శివబుడి ఏమంటా ఉన్నదా?
ఈ పొల్ల చూడు తలకపోతే ఎంత అందంగా ఉంటుందా?
మన జాలలు ఇంటికాడ చూసి సంబరపడ్డారు మొగోళ్ళు. చాలా కుర్రవాళ్ళు ఇంటికాడ చూపిస్తాను.
ఈ పొల్ల రాలేమన్నా.
మొన్న రాలేదా? మొన్న రాలే కాదు.
కొత్తది కొత్తది కొత్తది.
ఒకనాడు భార్య భర్తలు లోగిలు నిండుని ఎప్పుడైనా నాదరమ్మ అని మాత్రం అన్న భోజనం పెట్టి మాట ముచ్చట మొదలిచ్చేది.
ఏయ్
పోయి పోయి మొగోడు ఇంటికి వచ్చే వరకు ఆడిది ముఖం మాడితే ఇంట్లో ఆ రోజు ఏదో కారణం ఉన్నట్టు.
ఉన్నట్టే.
ఎద్దు వ్యవసాయం కాడ ఏడు వద్దు ఆడిది ఇంట్లో ఒక మూతి మార్చుకొని కూర్చోరాదు. ఎద్దు ఏడ్చిన వ్యవసాయం ఏసికి రాదు, ఆడిది వేసిన ఇల్లు ఎప్పుడు బాగుపడేది. అయ్యో బామనాయి బామనా భార్య, ఎందుకు చిన్న వేనవునా భార్య, ఎవరేమన్నారమ్మా నా భార్య, ఏ రారలేక నువ్వు చిన్న పోతివా, రైకారలేక నువ్వు రంది పోతివా, ఎవరేమో అన్నారమ్మా నా భార్య, నేను ఓలేక బాధపడ్డవా, తిరగ ఓలేక బాధపడ్డావా, కూలి చేయలేక బాధపడ్డవా, ఎన్నో రూపాయలు ఊరికి ఇచ్చిన ఎట్లా వసూలు చేయాలని నన్ను పెట్టుకొని ఏడుతాను. నన్ను ఎవరేమన్నారమ్మా నా భార్య,
నా భార్య
లక్షల ఇడపు కోట్లాది ఆస్తి బామ ఎలా అటువంటి కనుక అరచోడు ఉడకబెట్టుకొని అండక తినడానికి ఇంత రంది ఎందుకు?
కాంచన శీల రాజా, ప్రాణనాథ అయ్యా నేను చీరలు లేక చిన్న పోలేదు నాన్న, నేను రైకలు లేక రంది పోలేదయ్యా. నాకు ఎలా
రాజాలు ఎక్క గుర్రాలు నేనాలా భూములయ్యా కాశీదాకా జాగలు నేనా
అన్నీ ఉన్నాయి నాన్న, కోట్ల రూపాయలు ఉన్నది, కోట్ల ధనం ఉన్నది, ఎక్కి చూడు ఎన్ని మారు ఆడపాడద్దాల
కనపడాతాల వీరలు
మనకెన్ని ఉంటే
ఏమెక్కడ కత్తయేనాదా
ఇలా కోట్ల రూపాయలు తీసుకొని పక్కలేసుకోమనుకుంటే అర్ధరాత్రి లేచి అమ్మా అని నన్నంటే, నానా అని నిన్నంటే,
నన్ను నిన్నంటయ్యా
ఈ ధనమెవ్వరి పాలు
డబ్బెవరి పాలే నానా.
ఇలా కోట్ల రూపాయలు ఉంటే కోట్ల రూపాయలు కొంపలు ఉంటాయి గాని వీడు రూపాయలు సంపాదించిన రూపాయలు సంపాదించినని తీసుకుపోయి రూపాయలల్లా కాలేస్తారా?
రాలేతరా
ఎన్ని పువ్వులు కొన్న ఎన్ని శాఖలు కొన్న మనిషి విలువ కొరకి గాని సచ్చినాడు ఏ రూపాయలు అక్కెరావు, సచ్చినాడు ఏ బంగుళాలు అక్కెరావు. అయ్యా నానా కాంచాన
మహారాజా నడగా మహారాజా నీరాలు లేకానే ప్రాణనాథ నీవు తిన్నా ఓలేదు ఓ నాదా రేఖలో లేకానే ప్రాణనాథ నీకు నంది పోలేదు ఓ నాదా
నాదా
ఎన్నుండి ఎవరి పాలే ప్రాణనాథ ధనముండి ఎవరి పాలే ఓ నాదా
ఏ తల్లి కోరుకున్న కొడుకుల కనాలి కోరిక తీరాలి, నాద బిడ్డల కనాలి భ్రమలు తీరాలనుకుంటారయ్యా. మనము కొడుకుల
వారే ప్రాణనాథ కోరిక తీరవారే ఓ నాదా బిడ్డల వారే ప్రాణనాథ
నాదా మన
మన ప్రేమ తీరవాలే ఓ నాదా.
అయ్యా ఎవరైనా అనుకున్న ఇంట్లో రూపాయలు ఉన్నది, ఒంట్లో బలం ఉన్నది, ఏమన తోడి
ఏమనుకుంటున్నా
మనము రేపు రేపు
వాడికల్లా ప్రాణనాథ
ఈ ఒంట రక్తం ఉన్నన్ని రోజులు ఉరుకులాడతాం, వీళ్ళతోనే ఎక్కర వాళ్ళతోనే ఎక్కర నాద వీళ్ళను కొట్టాలి వాళ్ళను అన్నాలనుకుంటామయ్యా. అయ్యా కాలు
కనురేఖలు దగ్గర పడ్డనాడు
ఈ ఒంట రక్తం ఉడిపోయి మోచేతులు వెనకకై మోకాళ్ళు ముందడికై నాన్న ఊరికి దూరమై కాడికి దగ్గరై మంచాల
తెల్లబడ్డనాడయ్యా
అయ్యా మనము మంచల్ల పడితే
పడితే ఓనాదా
తోవంటి పోయేటోళ్ళకి ఏమెక్కరయ్యో పాపం అనేటోళ్ళే కానీ అచ్చిదానం పోతరా బట్టి లేచి బుక్కెరన్న
ఏ పెడతారానయ్యా
అమ్మ కడుపులా
పుట్టిన పిల్లలమ్మా
అన్న పిల్లలు ఉండాలి
నాలే ఓనాదా
అమ్మా ఎడ్డోడు
దొడో గుడ్డోడో నవ్వలారా
ఇప్పుడు మాకొక్క కొడుకు కొడుకుండేనా,
కొడుకుండనా
ఇవాళ కొడుకులుండే చూడు, కొడుకులంగైన దొంగైన బజార్లు ఎమ్మడి తిరిగిన మంచల్లో ఉన్న కాడి గురిగా చవ్వ తిన్నడా నాన్న బుక్కెడు పువ్వ తిన్నడా అని. అవ్వా మన కొడుకు
కొడుకులడిగితే ప్రాణనాదా
తిన్నాక
లేకున్నా తిన్నంత తీరైతదో
అడిగేటి కొడుకు
కొడుకులు లేపాయనా కొడుకులు లేకున్నా కానీ ఓ నానా ఇప్పుడు మనకొక బిడ్డ అడవిల్లా
ఆడివిల్లాలుండేనే ఓరా అయ్యా, ఆడివిల్లలు భూమి మీద పుడితే ఎన్నడుకున్నా ఒకరింటి పోయి ఒకరి సేవ చేసి ఒకరింటి కాడ బతకాలి బిడ్డ.
కానీ అడవిలో
బిడ్డలు
మంచాల పడితేరా
ఎంత దూరాన
ఎంత దూరాన బిడ్డలున్నారో
ఆడివిల్ల ప్రేమాలు
ఓ దేవుడా
నా ప్రాణం మంచిగా లేదు, నా ప్రాణం మంచిగా లేదు. నిన్న నా వాడు చూసి రావాలి, నిన్న నా బాబుని చూసి రావాలి.
అడాడి బిడ్డలమ్మా
అవ్వా ఈ బిడ్డ ఎదురు చూస్తారా నాయనా, బిడ్డ కొరకు ఎదురు చూస్తారా నాయనా.
ఎదిరి చూస్తాను నాయన
బిడ్డలు ఎంత దూరం
ప్రాణ బిడ్డలున్నాను
ఆడివిల్ల ప్రేమలు,
ఓ దేవుడా
ఆడివిల్లల ప్రేమలు చూసినా ఇక మోసుకొని బిడ్డలు నీకొచ్చి అవ్వయ్య మంచం పండి కూసుండి బిడ్డలేవు.
లేవా
నేను నీ
బిడ్డ నచ్చినావా
బిడ్డ
చిన్నవు నాయనా
అందుకే అన్నారు ఆడివిల్లల గుణాలు అర్ల కళ్ళ గుణాలు, ఆడివిల్లల ప్రేమలు అర్ల కళ్ళ ప్రేమలు.
ప్రేమనందరే అవ్వా
నీ కడుపులో ఉన్న బాధాలేనా అమ్మా,
నాలేనావా నాతోటి చెప్పలేవా చెప్పలేవా
చెప్పలేవా?
ఉన్న బాధాలు ఓ నాయనా
అడుగులున్న పాదాలే ఓ నాయనా,
చెప్పలేవా చెప్పలేవా
ఆడివిల్లల ప్రేమ చూడు 4 రోజుల దాకా ఓ అవ్వా, నిన్ను ఏ కొడుకు దగ్గర తీయకుండా, నీకు ఏ కోడలు మూకెర పెట్టకుండా
అవ్వా
నేను ఈ బిడ్డలున్నారే నావు 4 రోజుల దాకా
నావో మన బిడ్డలు
అమ్మకు దానం మోజు కట్టడేసి సారిడుడికిచ్చి పల్లె వేసి కచ్చి అమ్మ బుక్కెడు పువ్వు తిను, నాన్న బుక్కెడు పువ్వు తిను అనే అవ్వ.
మన బిడ్డలు
బిడ్డలు తినవాని అన్నావే ప్రాణనాదా.
అన్నావే ప్రాణనాదా మన బిడ్డల నా వల్ల పెడతారు.
మన బిడ్డల వల్ల పెడతారు.
అన్నమే తేడి బిడ్డలు ఏ పాయనా
అన్న బిడ్డలు బిడ్డలు
మన ప్రాణాలు వెళ్ళిపోతే
కలుగారి మన
మన ప్రాణం వెళ్ళిపోతే
తిననాడే ఓ నాదా.
మన తిననాడే ఓనాడా.
ఈ తను ఎన్నడు శాశ్వతంగా ఇలా ఇంటన్నారు నాద రేపు మంట్లే అందరూ ఇక్కడ ఉన్నాం, రేపు ఎవరి గతి ఎట్లాగానున్నదో భగవంత ఎవరు కలగరనున్నరే అవ్వ. రేపు మనము చచ్చిన నాడు, మనము చచ్చిన నాడు ఏ మనిషి తనువుడు శాశ్వతం కాదు.
నేడు తిననాడు
అవో గుందరా గురిగిలా పోసుకొని గుంద గట్టేసుకున్న మానవుడు లోకం మీద లేడే అవ్వ.
లేడే అవ్వా
అందుకే అందరూ సావు నగదు బతుకు తెర. అవో మానవ జీవితం కరెంటు బుక్క లాంటిది. ఆ బుక్క ఎప్పుడు ఎగిరిపోతుంది ఎవరికి తెలియదు. ఈ పొందిన జీవెన్నడు పోతుంది ఏ మనిషి తెలియదు అవ్వ.
తెలియదే అవ్వా
రేపు మనము చచ్చిన నాడు కొడుకులుంటే అవ్వ, చుట్టాలు బాంధవులు లేకుండా మొగోడు ఈ పునగట్టుకపోయి దర్వంగ దానం చేస్తాడే అవ్వ.
తిన్నాడు దేవదేవా
ఒక్క బిడ్డ
దేవుండే తిననాడు
బిడ్డ ఉంటే
10 మంది కొడుకుల కల్లా అవ్వయ్య చచ్చిపోతే అక్కడొక్క కొడుకు అక్కడొక్క కొడుకు కూర్చొని తన పట్ల బట్టి కోని కోని ఏడతాడు కానీ మొగోడు గొల్లెత్తి ఏడతాడా?
ఎడతాడావా
అవ్వ ఒక్క బిడ్డ
దేవుండే
బిడ్డ ఉంటే
అవ్వ చచ్చిన నాడు అయ్య చచ్చిన నాడు ఆడి పిల్లలవ్వ
తిననాడు తిననాడు అవ్వా
ఏ చేలల్ల బిడ్డలున్నా ఏ చిలకల్ల బిడ్డలున్నా
వా
ఏ చేలల్ల
లా బిడ్డ ఎలకల్లా వీడు ఉన్నాయని
నా ప్రాణం ఏది, నా ప్రాణం ఏది, నన్ను అవ్వలేని బిడ్డలు చేసిల్లా, నన్ను అయ్యలేని బిడ్డలు చేసిల్లా అని బిడ్డలే
లేవా
ఎగబోచు కోని బిడ్డలు.
కోరిని తిరుచారు రామ.
ఎగబోసు కోని బిడ్డలు
రామ రామ రామ.
ఆడి పిల్లల ప్రేమ చూడు ఎగబోసుకొని ఆడి పిల్లలు కోటి ఏడుపు ఏడతారమ్మా అమ్మ అని బిడ్డలు ఏడతారు, నాయనా నాయన అని బిడ్డలు ఏడతారయ్యా. మరి ఏ తల్లైనా కానీ మరణించాలనుకుంటది కానీ భగవంత కనుక మరణించాలనుకుంటుందా?
కొబ్బరికాయ పెట్టాక
కొడుకుల కనాలి కోరిక తీరాలి, బిడ్డలు కనాలి భ్రమలు తీరాలి. ఇవాళ కొడుకుల కనాలి కోరిక తీరాలి, నాద బిడ్డల కనాలి భ్రమలు తీరాలన్నారయ్యా. వేలుపుల మొక్కులు వేయాలంటారు, ఎన్నెళ్ళున్న ఏరు తప్పది, నూనెలున్న సాగు తప్పదయ్యా. ఆడి జన్మ ఎత్తవతారం ఎత్తి భూమి మీదకి వచ్చినాం. నాదా కట్టింది పట్ట వాళ్ళ కాళ్ళ మీద పడ్డది మురికి కావాలి, నాద మనం కన్నది కడుపు కావాలి.
అగో ఇవాళ మాత్రం బామ్మ కొడుకులో కొడుకులు అంటే అగో అన్నట్టు ఆట బొమ్మలు ఎవరికి 100 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చి ఆ బొమ్మ తీసుకొచ్చి నీ ఒళ్ళు పెడితే నీ గుండె నమ్ముతా బామ్మ.
రైల్వే రైల్వే.
అలా బిడ్డలంటే ఏడవోదే రామ రామ రామ. కొడుకులంటే ఏడవోదే రామ రామ రామ. అరే రే రే రే, అగో గానాడు కనుక చూడు చెట్టు మీద పల్లె పడికే తెంపు కట్టి నీ ఒళ్ళ పెడితే అవ వీళ్ళే మన బిడ్డలంటే నీ ఆత్మ నమ్ముతా బామ. అగో భగవంతుడు కళ్ళు తెరవాలి, కడుపు వండాలన్నారు. అగో భగవంతుడు మాత్రం ఇచ్చినాడు మాత్రం ఎవరి వశం కాదన్నారమ్మా. కొడుకులు కొడుకులు అంటే కాదు బామా, ఏ రాజ్యం వెళ్ళిపోదురే ఓ బాబరి ఓ. అంగట్ల ఆట బొమ్మల కొడుకు వచ్చి మాత్రం నీ చేతిలో పెడుతున్నా. ఏడో వాళ్ళ కొడుకులు అంటే
అంతే, స్టార్టర్ మంచిదైతే మోటార్ పోయపోవు.
అయితే మూడు పీసులలో పీసు కొట్టేస్తుంది.
అని మంచోడు అయినాక నేను కాన పోదునా అయ్యా.
నాకేందో బండ కడ్డి
ఈ బండాను నేనే 12 గంటల దాకా తాగొచ్చి తప్పుడే కదా పోరగాళ్ళు ఎట్లా పుట్టాలి?
కాపురా చేస్తేనే పిల్లలు అవుతారే. భగవంతుడు కళ్ళు తెరవాలి, కడుపు వండాలి.
అవుతుందా?
ఏ నడు
దేవుళ్ళ మొక్కిళ్ళు.
అయ్యో ఒక మాట నాద కొడుకుల కనాల కోరిక తీరాల, నాద బిడ్డల కనాల భ్రమ తీరాలి.
దేవుడు మొక్కాలే.
తిరాలే.
ఏడుగులు మొక్కలు వెయ్యేళ్ళ ఎన్నున్న ఏరు తప్పది నాదా, నూరేళ్ళున్న సావు తప్పది.
ఎవడు
ఎందుకు నాదా కొడుకులు బిడ్డలు లేని తను మనకున్న ఒక్కడే లేకున్న ఒక్కడే.
ఒక్కటే
రేపు మనము చచ్చిపోతే చూసిన వారికి ఎవరున్నారా? దీపం పెట్టే దిక్కు లేదు. పారేరా పారేరా అవతల వారేమంటారు. మనం చచ్చిపోతే కోడి చచ్చింది పెండ మీద వారేసినట్టు, అగో కోతి చచ్చింది గోడవతల వారేమన్నట్టు
అన్నట్టు
మన సావు నిరుసావైతదా నాదో.
నాదా.